Telugu cinema latest updates కోసం మా official website tollywood2bollywood.com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. తెలుగు సినిమాలకు రెండు తెలుగు రాష్ట్రాల తర్వాత అత్యంత మార్కెట్ ఉన్న ఏరియా ఓవర్సీస్. అక్కడ తెలుగు సినిమాలు ఒక్కోటిగా భారీ ఎత్తున రిలీజ్ అవుతూ భారీ ఓపెనింగ్స్ ని దక్కించుకుంటున్నాయి. రీసెంట్ గా నాన్ బాహుబలి రికార్డులను తిరగరాస్తూ స్టైలిష్ స్టార్ alluarjun నటించిన దువ్వాడ జగన్నాథం సినిమా ఏకంగా 315 థియేటర్స్ లో ఓవర్సీస్ లో రిలీజ్ అవ్వగా టోటల్ రన్ లో కేవలం 1.1 మిలియన్ లోపే వసూలు చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇదే సమయంలో రీసెంట్ గా అక్కడ 140 థియేటర్స్ లో రిలీజ్ అయిన యంగ్ హీరో Nani నటించిన ninnukori సినిమా కేవలం తొలి వారం ముగిసేలోపే 1.2 మిలియన్ల డాలర్ల దాకా వసూలు చేసి సంచలనం సృష్టించగా alluarjun Duvvada Jagannadham total run ని క్రాస్ చేసి స్టడీగా దూసుకుపోతుంది. అతి తక్కువ థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ రేంజ్ కలెక్షన్లు రావడంతో alluarjun సినిమా టోటల్ కలెక్షన్లను Nani దాటేయడంతో అంతా షాక్ అవుతున్నారు. పాజిటివ్ టాక్ వస్తే పెద్ద చిన్న సినిమాలకు తేడా లేదని ఓవర్సీస్ ప్రేక్షకులు మరోసారి రుజువు చేశారని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.